Krishna జిల్లా తిరువూరు అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి మూడో బాధితుడు పల్లెకంటి డేవిడ్ అని ఒక ఇరవై రెండు సంవత్సరాల దళిత అమాయకుడు గడ్డి మందు దాగి ఆత్మహత్యకి పాల్పడి విజయవాడ ఆంధ్ర ఆసుపత్రిలో ఉంటే పరామర్శించేందుకు అమరావతి బహుజన జేఏసీ బాలకోటయ్యగా వచ్చారు. సాధారణంగా ఇటువంటి అంశాలకే నేను రాను, ఎందుకంటే తిరువూరు అంశం రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ తెలిసిన విషయమే, చంద్రబాబు నాయుడు గారికి తెలిసిన విషయమే, తెలుగుదేశం పార్టీకి తెలిసిన విషయమే, పొలిట్ బ్యూరోకి తెలిసిన విషయమే, క్రమశిక్షణా కమిటీకి కూడా తెలిసిన విషయమే. ఇది మూడో ఆత్మహత్య. మొట్టమొదట ఇద్దరు మహిళలు చేసుకున్నారు, ఒకళ్ళు ఓసీ, మరొకళ్ళు ఎస్టీ, ఇప్పుడు డేవిడ్ ఒక ఎస్సీ. ఈ ముగ్గురు ఆత్మహత్య ప్రయత్నాలు చేశారు. చాలా బాధాకరంగా ఉంటుంది. తిరువూరు ఎమ్మెల్యే నా స్నేహితుడైనా, కలిసి రాజధాని అమరావతి ఉద్యమంలో పాలు పంచుకున్నా అంతా కూడా కష్టపడి ఎమ్మెల్యేని చేశారు. ఆయనే చెప్తుంటారు చాలాసార్లు, చదవకముందు కాకరకాయ అని, చదివిన తర్వాత కేకరకాయ అన్నంట. ఇప్పుడు ఇది సాక్షాత్ ఆయనకే వర్తిస్తుంది. ఇప్పుడు వాడు తలకాయ తెస్తా, వీడి చేతులు తెస్తా, ఇది కాదు. ఎమ్మెల్యే అంటే బాధ్యత, ఒక కులానికే కాదు, అన్ని కులాలకే బాధ్యత, ప్రధానంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకే బాధ్యత. ఐదేళ్లు ఒకసారి మీరు ఈ రోజున ప్రసాద్ను కూడా చంపేస్తాను అనే మాట మాట్లాడుతున్నారు. డేవిడ్ని అడ్డగోలుగా వాడుకున్నారు. ఎందుకు చెప్పాలి ఎమ్మెల్యేకి? పోలీస్ స్టేషన్లో జరిగే ప్రతి విషయం ఏంటి ఆ వాట్సాప్ మెసేజ్లు ఎందుకు పెట్టాలి నీ ఫోటోలు? ఒకసారి రైతులను కుక్కలన్నావు, మహిళలకు వాట్సాప్ చాటింగ్ ద్వారా ఇబ్బందికరమైన మాటలు పలికావు. మొన్నెవరో ఒక వార్డు మెంబర్, గిరిజన వార్డు మెంబరు భర్తను కొట్టావు, భార్య మందు తాగింది. మరి తెలుగుదేశం పార్టీ ఏం చేస్తుందో చూడాలి. ఎందుకంటే ఇది ఒక విధంగా చెప్పాలంటే చాలా మచ్చ. నేను తెలుగుదేశం పార్టీని కానీ ముఖ్యమంత్రిని కానీ అంత పెద్ద వ్యక్తికి చెప్పాల్సిన బాధ్యత నాలాంటి వాళ్ళకి లేదు, కానీ కానీ చూడాలి అటువైపు. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, తప్పు మీద తప్పులు. అవి ప్రాణాలు, ప్రాణాలు బతికున్నారు కాబట్టి సరిపోయింది. నేను ఒక మాట అడుగుతాను ఈ సందర్భంగా, ఇద్దరు ఆడబిడ్డల మందు తాగారంటే ఒక ఎమ్మెల్యే కారణంగా, కారణం ఏంటి?
అంటే అన్ని పుణ్యంగానే మందు తాగుతారా? ఎవడైనా ప్రాణాలు తీసుకోవాలని ఏనాడైనా తిరువూరి చరిత్రలో ఇలాంటిది జరిగిందా? ఎంతమంది చేయలేదు? కోనేరు రంగారావు గారు ఎమ్మెల్యేగా చేశారు, మంత్రిగా చేశారు. స్వామిదాసు గారు తెలుగుదేశం పార్టీని భుజాల మీద మోసాడు ముప్పై ఏళ్ళు, రెండుసార్లు ఎమ్మెల్యే. ఎంతోమంది ఎమ్మెల్యేలు చేశారు అక్కడ. అది ఒక మారుమూల గిరిజన నియోజకవర్గం, అభివృద్ధికి దూరమైన నియోజకవర్గం. ఇలాంటి నియోజకవర్గంలో బాధ్యత కలిగిన మరి మిత్రుడైనా కూడా అనక తప్పదు. సరే, ఎమ్మెల్యే ఏమనుకుంటాడా, ఇవన్నీ అంశాలు కావు. ఎందుకంటే ఒక బాధ్యత కలిగి ఒక ప్రజాస్వామ్య దృక్పథంతో మేము మాట్లాడుతున్నప్పుడు ఇప్పుడు ప్రతిపక్ష పార్టీ చేసేదే కదా మాట్లా మాట్లాడాల్సింది. ఒక ప్రతిపక్ష పార్టీ చేసేది మాట్లాడతారా ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారి ఏలుబడిలో శతాధిక ప్రశ్నలన్నీ మేము మాట్లాడాం కదా. చీరలు లాగితే మాట్లాడాం, ఆత్మహత్యలు చేసుకుంటే మా మరణించి డాక్టర్ సుధాకర్ అంశం ఏంటి? ఇబ్బందులు పెడితేనే కదా పోలీసు వాళ్ళు బలవన్మరణం చేసుకుంది. అబ్దుల్ సలాం విషయం ఏంటి అంటే ఇప్పటికైనా సరే వెరసి దీన్ని నేను పెద్ద ఇష్యూ చేయాలని రావట్లా, హృదయం ద్రవించింది. నాకు హైదరాబాద్ నుంచి కూడా ముగ్గురు నలుగురు ఫోన్ చేశారు. తిరువూరు నుంచి మా బాధలు ఎవరు పట్టించుకుంటారు, ఎవరికి చెప్పుకోవాలి, మేము ఎక్కడికి వెళ్ళాలి, ఏమిటి అణచివేతని మాట్లాడుతున్నారు. తప్పనిసరిగా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లం శ్రీనివాస్ గారు ప్రత్యేకంగా దీన్ని టేకప్ చేయండి. మీ అధ్యక్ష పదవికి ఇది ఒక ప్రశ్న. దీన్ని ఇప్పుడు పరిష్కరించే మీరు రాష్ట్రంలో ఏ సమస్యనైనా పట్టుకోండి. తిరువూరు సమస్యకి సమాధానం చెప్పకుండా, దానికి పరిష్కారం చేయకుండా రాష్ట్రంలో ఏ నియోజకవర్గం జోలికి పోమాకండి. ఎందుకంటే మీరు చేయలేరు. ఇక నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మీరేం చేయలేరు. మీ దగ్గరకు మూడు వందల మంది వచ్చారు, వచ్చారుగా ప్రసాద్ గారు, మహిళలు వచ్చారు కదా, ఇప్పుడు చిట్యాల సర్పంచ్ గారు వచ్చారు కదా. ఈ రోజున దాని మీద పార్టీపరమైన నిర్ణయం కూడా తీసుకోలేకపోతే మనం అవతల పార్టీ వాళ్ళని అంటానికి కూడా అవకాశం ఉండదు. తప్పనిసరిగా నేను అమరావతి జేఏసీగా మీ అందరికీ తెలిసిన వ్యక్తిగా, చంద్రబాబు నాయుడు గారు కూడా ఎరిగిన వ్యక్తిగా చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఐదేళ్లు కలబడ్డ వ్యక్తులుగా చెప్తున్నా మేము. ఇది పద్ధతి కాదు, ఇది ఆ ఎమ్మెల్యేకి తగదు. తప్పనిసరిగా దీని మీద పార్టీపరమైన చర్యలు ఎప్పటికైనా వర్లరామయ్య గారు, పెద్దలు, పొలిటి బ్యూరో, అలాగనే జవహర్ గారు, నక్కా ఆనందబాబు గారు ఉండాలి, మా దళిత సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులు కూడా దీని మీద దృష్టి పెట్టండి. ఇది చాలా లోతుగా ఉంది. ఓ దళిత సామాజిక వర్గంలో ఇప్పుడు డేవిడ్ దళితుడు, ఎమ్మెల్యే దళితుడు, బాలకోటయ్య దళితుడు, ప్రసాద్ దళితుడు, ఈ పంచాయతీ పరమ రోతగా ఉంది, చూసే వాళ్ళకి నగుబాటుగా ఉంది. తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కమిటీ దీని మీద దృష్టి పెట్టి పరిష్కారం చేయాలని, ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చేయాలని డిమాండ్ చేస్తున్నాం. తప్పనిసరిగా టైం పీరియడ్ పెట్టుకొని శ్రీనివాస్ గారు టైం బాండ్ పెట్టుకొని ఈ సమస్యను పరిష్కారం చేసి మీ యొక్క పార్టీ పగ్గాలను కూడా చేసుకోవాలి. ఇటువంటి వాటికి ఎట్టి పరిస్థితుల్లో అవకాశం ఇవ్వమాకండి. ఇదే గనక కొనసాగితే ఇదే దారిలో మరొక ఎమ్మెల్యే మరొక ఎమ్మెల్యే మరో ఒక ఎమ్మెల్యే అదే స్థితికి తెస్తారు. గతంలో కూడా అలా జరిగినాయి. తప్పు మీద తప్పు తప్పు మీద జరిగితే అది ప్రజాస్వామ్యానికి క్షంతవ్యం కాదు. తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ ఇప్పటికైనా తిరువూరు మీద స్పందిస్తుందని చెప్పేసానని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.